ఓం దుర్గాయై నమః. ప్రియమైన వృశ్చిక రాశి సోదర సోదరీమణులారా, ఈరోజు మీరు వినబోయేది సాధారణ రాశిఫలాలు కాదు. దుర్గమ్మ కృపతో తెరుచుకునే విధిద్వారాలు గురించి చెప్పబోతున్నాను. జనవరి 28 బుధవారం, 29 గురువారం, 30 శుక్రవారం, 31 శనివారం. ఈ 4 రోజులు అంటే 96 గంటలు వృశ్చిక రాశి జీవితంలో కర్మబంధాలు తెగే సమయం, శత్రుశక్తులు శాంతించే కాలం, ఆకస్మిక అదృష్టం మొదలయ్యే ఘడియలు. ఈ వీడియో చివరి వరకు విన్న ప్రతి ఒక్కరికి దుర్గమ్మ ఆశీర్వాదంతో ఒక అద్భుత మార్పు తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు వెంటనే కామెంట్ చేయండి, ఓం దుర్గాయై నమః. అలా కామెంట్ చేసిన వారి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ శక్తి పెరుగుతుంది. ఈ రాశిఫలాలు మీ జీవితానికి మార్గదర్శకంగా ఉండానంటే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి, jyothishya mnathram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో చివర్లో చెప్పబోయే ఒక దుర్గమ్మ పరిష్కారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంది. ఇప్పుడు దుర్గమ్మ కృపతో వృశ్చిక రాశి రాశిఫలాలు ప్రారంభిద్దాం. వృశ్చిక రాశిపై గ్రహాల మహాప్రభావం, విధిమలుపు మొదలయ్యే 4 రోజులు. వృశ్చిక రాశివారికి జనవరి 28 నుండి 31 వరకు ఉండబోయే ఈ 4 రోజులు సాధారణ రోజులు కావు. ఇవి మీ జీవితంలో ఒక ప్రత్యేక అధ్యాయం మొదలయ్యే రోజులు. కారణమేంటంటే ఈ సమయంలో వృశ్చిక రాశిపై 3 ప్రధాన గ్రహాల ప్రభావం ఒకేసారి పనిచేస్తోంది. కుజుడు మీ రాశి అధిపతి కావడం వల్ల మీలో ఉన్న అంతర్గత శక్తి, ధైర్యం, నిర్ణయ సామర్థ్యం ఇప్పుడు మేల్కొంటోంది. గత కొన్ని నెలలుగా మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, పనులు అర్ధాంతరంగా ఆగిపోవడం, అనవసర అడ్డంకులు రావడం మీరు గమనించే ఉంటారు. ఇవన్నీ కర్మబంధాల ప్రభావం. కాని ఇప్పుడా కర్మచక్రం తిరగడం ప్రారంభమవుతోంది. జనవరి 28 బుధవారం రోజు నుంచి మీ ఆలోచనల్లో స్పష్టత రావడం మొదలవుతుంది. ఇప్పటివరకు అయోమయంలో ఉన్న విషయాలపై ఒక క్లారిటీ ఏర్పడుతుంది. నేను ఈ పని చెయ్యాలా లేక వదిలేయ్యాలా అనే సందేహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఉదయం సమయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకంగా మారతాయి. కాబట్టి ఈరోజు మీరు నోరు తెరిచి మాట్లాడే ప్రతీ మాట మీ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశముంది. కాబట్టి ఆలోచించి మాట్లాడటం చాలా అవసరం. జనవరి 29 గురువారం రోజు వృశ్చిక రాశికి ఒక టర్నింగ్ పాయింట్. ఈరోజు శని ప్రభావం బలంగా పనిచేస్తుంది. శని అంటే ఆలస్యం, పరీక్ష, సహనం. గత ఏడాదిగా మీరు పడుతున్న కష్టం, ఓపికగా భరించిన బాధ, ఎవరికీ చెప్పుకోలేని మానసిక ఒత్తిడి, ఇవన్నీ శని చూసి ఉంచాడు. ఈ రోజు నుంచి శని ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఒక ముఖ్యమైన విషయం మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటివరకు నమ్మిన వ్యక్తి నిజంగా మీవాడా లేక మీరు అనవసరంగా నమ్మారా అనే నిజం బయటపడుతుంది. ఇది కొంచెం బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తుంది.
జనవరి 30 శుక్రవారం రోజు వృశ్చిక రాశికి శుక్రగ్రహ ప్రభావం కలుస్తుంది. దీని అర్థమేమిటంటే జీవితంలో సుఖం, సంతృప్తి, మనశ్శాంతి గురించి మీరు ఆలోచించడం మొదలుపెడతారు. డబ్బు సంపాదించడమే కాదు, ప్రశాంతంగా జీవించాలి అనే భావన మీలో బలపడుతుంది. ఈరోజు ఎవరో ఒకరు మీకు మంచి సలహా ఇస్తారు. అది కుటుంబ సభ్యుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేక అనుకోకుండా కలిసిన వ్యక్తి కావచ్చు. ఆ మాటను తేలికగా తీసుకోకండి. ఆ ఒక్క మాట మీ జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంది. జనవరి 31 శనివారం రోజు వృశ్చిక రాశికి చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు శని పూర్తిగా మీ వైపు నిలబడతాడు. గతంలో మీకు అన్యాయం చేసినవారు, మిమ్మల్ని తక్కువ చేసి చూసినవారు, వెనుక నుంచి నష్టం చేసినవారు, వీరందరి గురించి ఒక నిజం బయటపడే అవకాశం ఉంది. మీరు ప్రత్యక్షంగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కాలమే వారికి సమాధానం చెబుతుంది. మీరు మాత్రం నిశ్శబ్దంగా మీ పనిపై దృష్టి పెట్టాలి. ఈ రోజు తీసుకునే ఒక నిర్ణయం రాబోయే 6 నెలల ఫలితాలను నిర్ణయిస్తుంది.
ధనం, ఉద్యోగం, వ్యాపారంలో వృశ్చిక రాశికి మార్పుల సంకేతాలు. వృశ్చిక రాశివారు గత కొన్ని వారాలుగా ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా ఒత్తిడిలో ఉన్నారు. ఎంత సంపాదించినా డబ్బు నిలవకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, అప్పుల మాట వినిపించడం ఇవన్నీ మీ మనస్సును కలిచివేశాయి. కాని జనవరి 28 నుండి 31 మధ్యకాలంలో ఈ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా ధనవర్షం కురుస్తుంది అన్న అర్థం కాదు. కాని డబ్బు ప్రవాహం క్రమంగా సరిదిద్దబడుతుంది. ముఖ్యంగా నిలిచిపోయిన డబ్బు, ఇవ్వాల్సిన వారు తప్పించుకుంటున్న మొత్తం, ఆలస్యంగా వస్తున్న చెల్లింపులు, వీటిలో ఏ ఒక్కటైనా చేతికి వచ్చే సూచనలున్నాయి. ఉద్యోగంలో ఉన్న వృశ్చిక రాశివారికి ఈ 4 రోజులు చాలా కీలకం. మీరు చేస్తున్న ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్నా బయట చెప్పకుండా లోపలే మదనపడుతున్నట్లయితే ఇప్పుడొక స్పష్టత వస్తుంది. ఈ ఉద్యోగంలోనే కొనసాగాలా లేదా మార్పు అవసరమా అనే నిర్ణయం తీసుకునే మానసిక స్థితి వస్తుంది. జనవరి 29 లేదా 30 తేదీల్లో మీ అధికారి లేదా మీతో పనిచేసే వ్యక్తి నుంచి ఒక మాట వస్తుంది. అది ప్రశంస కావచ్చు లేదా హెచ్చరిక కావచ్చు. ఏదైనా కానీ అది మీకు ఒక దిశను చూపిస్తుంది. ఆ మాట ఆధారంగా మీరు భవిష్యత్తు ప్రణాళిక వేసుకుంటే తప్పుండదు. వ్యాపారం చేసే వృశ్చిక రాశివారికి ఈ 4 రోజులు అవకాశాల కాలం. కొత్త ఆర్డర్, కొత్త కస్టమర్ లేదా కొత్త ఆలోచన మీ దగ్గరకు వస్తుంది. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త అవసరం. ఒక్కసారిగా వచ్చిన అవకాశం కాబట్టి వెంటనే నమ్మేసి ముందుకెళ్లకండి. రెండుసార్లు ఆలోచించి లెక్కలు వేసుకొని అడుగువేయాలి. ముఖ్యంగా జనవరి 28 మరియు 29 తేదీల్లో పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. జనవరి 31 తర్వాత తీసుకునే నిర్ణయాలు ఎక్కువ ఫలితమిస్తాయి. డబ్బు విషయంలో వృశ్చిక రాశివారు ఈ సమయంలో ఒక ముఖ్యమైన మార్పు చేయాలి. ఇప్పటివరకు మీరు డబ్బును ఎలా ఖర్చు చేస్తున్నారు, ఎక్కడ అనవసరంగా వృధా చేస్తున్నారు అనే విషయం మీకే స్పష్టంగా కనిపిస్తుంది. ఒక చిన్న అలవాటు మార్చుకుంటే చాలు, నెలాఖరికి చేతిలో మిగిలే మొత్తం పెరుగుతుంది. ఈ మార్పు చిన్నదే అయినా దీర్ఘకాలంలో మీ ఆర్థిక స్థితిని బలంగా చేస్తుంది.
కుటుంబ జీవితం, బంధాలు, మాటల ప్రభావం, వృశ్చిక రాశికి పరీక్ష మరియు పరిష్కారం. వృశ్చిక రాశి వారి జీవితంలో కుటుంబం చాలా ముఖ్యమైన స్థానం కలిగి ఉంటుంది. బయట ఎంత బలంగా కనిపించినా ఇంటి విషయాల్లో మాత్రం వీరు చాలా లోతుగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. జనవరి 28 నుండి 31 వరకు ఈ 4 రోజుల్లో కుటుంబ జీవితం విషయంలో ఒక ముఖ్యమైన పరిణామం జరగబోతోంది. గత కొంతకాలంగా ఇంట్లో చెప్పకుండా దాచుకున్న మాటలు, మాట్లాడకుండా వదిలేసిన సమస్యలు, అర్థం చేసుకోలేని మౌనాలు ఇప్పుడు బయటకు వచ్చే సమయం వచ్చింది. జనవరి 28 బుధవారం రోజు కుటుంబ సభ్యులతో మాటల పరంగా జాగ్రత్త అవసరం. మీరు సరైన ఉద్దేశంతో మాట్లాడినా ఎదుటి వ్యక్తి తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య లేదా తల్లిదండ్రులతో సంబంధంలో చిన్న మాట పెద్ద వివాదంగా మారకుండా చూసుకోవాలి. ఈరోజు మీరు ఒక మాట మౌనంగా ఉండడం ద్వారా పెద్ద సమస్యను తప్పించుకోగలరు. వృశ్చిక రాశివారికి మౌనం ఒక శక్తి. ఈ 4 రోజుల్లో ఆ శక్తిని సరిగ్గా ఉపయోగించాలి. జనవరి 29 గురువారం రోజు ఒక పాట విషయం మళ్లీ తెరపైకి వస్తుంది. అది ఆస్తి సమస్య కావచ్చు, బంధుత్వ గొడవ కావచ్చు, లేదా గతంలో జరిగిన ఒక అపార్థం కావచ్చు. ఈరోజు ఆ విషయం మాట్లాడితే కొంచెం భావోద్వేగం పెరుగుతుంది. కానీ ఇదే రోజు నిజం బయటపడే అవకాశముంటుంది. ఎవరు నిజంగా మీకు మంచిని కోరుకుంటున్నారు, ఎవరు కేవలం మాటలకే పరిమితమయ్యారు అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఇది కొంత బాధ కలిగించినా భవిష్యత్తులో మీరు అనవసరమైన ఆశలు పెట్టుకోకుండా ఉండేందుకు సహాయపడుతుంది. జనవరి 30 శుక్రవారం రోజు కుటుంబంలో ఒక సకారాత్మక మార్పు కనిపిస్తుంది. ఈరోజు ఇంట్లో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఒక ముఖ్యమైన విషయం మీద అందరి మధ్య అర్థం చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. మీరు ఇప్పటివరకు ఒంటరిగా మోసుకువచ్చిన బాధను ఎవరితోనైనా పంచుకునే అవకాశం వస్తుంది. ముఖ్యంగా తల్లి లేదా తండ్రితో మాట్లాడే మాటలు మీకు మానసిక ఊరటనిస్తాయి. ఈరోజు వారి మాటలు మీకు ఆశీర్వాదంగా మారతాయి. జనవరి 31 శనివారం రోజు కుటుంబ కర్మల ప్రభావం బలంగా పనిచేస్తుంది. పూర్వీకుల ఆశీర్వాదం లేదా పూర్వీకుల కర్మబంధం ఈరోజు స్పష్టంగా అనుభూతి అవుతుంది. కొందరికి ఇంట్లో దీపం వెలిగించినప్పుడు లేదా దేవుని ముందు కూర్చున్నప్పుడు ఒక ప్రత్యేక శాంతి అనుభవం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో చిన్న పూజ లేదా దీపారాధన చేయడం చాలా మంచిది. కుటుంబంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గి సంబంధాల్లో మళ్లీ అనుబంధం పెరుగుతుంది. మొత్తానికి ఈ 4 రోజులు వృశ్చిక రాశివారికి కుటుంబ విషయంలో ఒక పరీక్షలా అనిపించవచ్చు. కానీ ఇది శిక్ష కాదు, శుద్ధి. పాత అపార్థాలు తొలగిపోవడానికి, నిజమైన బంధాలు బలపడడానికి ఈ సమయమిచ్చిన అవకాశం. మీరు ఓపికగా సంయమనంతో వ్యవహరిస్తే ఈ కాలం తర్వాత కుటుంబ జీవితం మరింత స్థిరంగా మారుతుంది.
ప్రేమ, వివాహం, భావోద్వేగ జీవితం, నిజం తేలే సమయం.
వృశ్చిక రాశివారు ప్రేమలో చాలా లోతుగా వెళ్లే స్వభావం కలిగి ఉంటారు. మీరు ఒకరిని ప్రేమిస్తే సంపూర్ణంగా నమ్ముతారు. కాని అదే నమ్మకం కొన్నిసార్లు మీకు బాధను కూడా ఇస్తుంది. జనవరి 28 నుండి 31 వరకు ఈ 4 రోజుల్లో ప్రేమ జీవితం విషయంలో ఒక కీలకమైన నిజం బయటపడే అవకాశం ఉంది. ఇది కొందరికి ఆనందాన్ని ఇవ్వవచ్చు, మరికొందరికి కళ్లను తెరికించే అనుభవంగా మారవచ్చు. జనవరి 28 బుధవారం రోజు ప్రేమలో ఉన్నవారికి ఆలోచనల రోజు. మీ సంబంధం నిజంగా ఎటు వెళ్తోంది? మీరు ఇద్దరూ ఒకే దిశలో ఆలోచిస్తున్నారా లేదా అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఈరోజు మీ భాగస్వామి మాటల కన్నా వారి ప్రవర్తనను గమనించండి. మాటలు ఒకలా ఉండి పనులు మరోలా ఉంటే అది మీకొక సంకేతం. ఈ సంకేతాన్ని విస్మరించకూడదు. జనవరి 29 గురువారం రోజు ప్రేమ జీవితంలో కొంచెం ఉద్వేగం పెరిగే అవకాశం ఉంది. చిన్న మాటకు పెద్ద భావోద్వేగం రావచ్చు. ఈరోజు పాత గొడవలు గుర్తుకురావచ్చు. కాని ఇదే రోజు నిజమైన ప్రేమ ఏదో కూడా అర్థమవుతుంది. ఎవరు మీ కష్టం సమయంలో మీ పక్కన నిలబడ్డారో, ఎవరు కేవలం మీ ఆనంద సమయంలో మాత్రమే దగ్గరగా ఉన్నారో స్పష్టంగా తెలుస్తుంది. ఈ అవగాహన భవిష్యత్తులో మీరు సరైన నిర్ణయం తీసుకునేందుకు సహాయపడుతుంది. వివాహ ప్రయత్నాల్లో ఉన్న వృశ్చిక రాశివారికి జనవరి 30 శుక్రవారం రోజు శుభ సంకేతాలు కనిపిస్తాయి. పెళ్లి సంబంధం గురించి వచ్చిన మాట మళ్లీ కదలికలోకి రావచ్చు. ఆలస్యంగా అయినా సరే సరైన వ్యక్తి వైపు అడుగుపడే అవకాశం ఉంది. ఈరోజు మీరు చేసే ఒక ప్రార్థన లేదా ఒక చిన్న సంకల్పం ఫలితం ఇవ్వగలదు. తొందరపడకుండా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. జనవరి 31 శనివారం రోజు ప్రేమ మరియు వివాహం విషయంలో కర్మ ప్రభావం కనిపిస్తుంది. గతజన్మ బంధాలు, పూర్వజన్మ వాగ్దానాలు అనే విషయాలు ఈరోజు మీకు అర్థమయ్యేలా కొన్ని సంఘటనలు జరుగుతాయి. కొందరికి పాత ప్రేమ జ్ఞాపకం మళ్లీ గుర్తుకురావచ్చు. మరికొందరికి ప్రస్తుత సంబంధం ఎంత విలువైనదో అర్థమవుతుంది. ఈ రోజు తీసుకునే నిర్ణయం చాలా కాలం పాటు ప్రభావం చూపుతుంది కాబట్టి భావోద్వేగాలకు లోను కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ 4 రోజులు ప్రేమలో ఉన్న వృశ్చిక రాశివారికి ఒక రకం శుద్ధికాలం. నిజంలేని బంధాలు విడిపోతాయి, నిజమైన బంధాలు మరింత బలపడతాయి. ఇది బాధగా అనిపించినా దీర్ఘకాలంలో మీకు ప్రశాంతమైన, స్థిరమైన ప్రేమ జీవితం అందిస్తుంది. మీ విలువను అర్థం చేసుకోని చోట మీరు ఎక్కువ కాలం ఉండాల్సిన అవసరం లేదని ఈ కాలం మీకు నేర్పుతుంది. శత్రుబాధలు, వెనుక నుంచి జరిగే నష్టం, నిజం బయటపడే 4 రోజులు. వృశ్చిక రాశివారి జీవితంలో శత్రువులు ఎక్కువగా బహిరంగంగా కనిపించరు. ఎక్కువసార్లు ముసుగులో ఉంటారు. మీరు నమ్మినవారే మిమ్మల్ని గమనిస్తూ, మీ బలహీనతలను గమనిస్తూ సరైన సమయం కోసం ఎదురుచూస్తుంటారు. గత కొన్ని నెలలుగా మీకు అర్థం కాకుండా జరిగిపోయిన నష్టాలు, పనులు చివరి దశలో ఆగిపోవడం, అకారణంగా పేరుకు మచ్చరావడం వంటి పరిస్థితులు ఉంటే వాటి వెనుక ఉన్న కారణం ఈ 4 రోజుల్లో క్రమంగా బయటపడుతుంది.
జనవరి 28 బుధవారం రోజు ఒక చిన్న సంకేతం మీకు కనిపిస్తుంది. ఎవరో ఒకరు మీరు చెప్పని విషయం గురించి తెలిసినట్టు మాట్లాడవచ్చు, లేదా మీ మాటలను తిప్పి వేరే అర్థం తీసుకెళ్లే ప్రయత్నం చేయవచ్చు. ఈరోజు మీరు వెంటనే స్పందించకపోవడం చాలా ముఖ్యం. శత్రువు చేసే మొదటి పని మీ స్పందనను పరీక్షించడం. మీరు మౌనంగా ఉన్నప్పుడే వారి ఆట బహిర్గతమవుతుంది. వృశ్చిక రాశివారికి ఈరోజు మౌనం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. జనవరి 29 గురువారం రోజు శత్రుబాధల విషయంలో ఒక స్పష్టత వస్తుంది. ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి మాటలు దూరంగా పెట్టాలి అనే విషయంపై మీకొక అంతర్గత హెచ్చరిక వస్తుంది. ఇది ఎవరో చెప్పిన సలహా కాదు, మీలోనే పుట్టే భావన. ఆ భావనను నిర్లక్ష్యం చేయకండి. ముఖ్యంగా కార్యాలయంలో లేదా వ్యాపారంలో మీకు దగ్గరగా నటించే వ్యక్తుల పట్ల ఈరోజు జాగ్రత్త అవసరం. మీ ప్లాన్లు, మీ ఆలోచనలు అందరికీ చెప్పకపోవడం చాలా మంచిది. జనవరి 30 శుక్రవారం రోజు శత్రువుల ఆటకు బ్రేక్ పడే రోజు. మీకు తెలియకుండానే జరుగుతున్న కొన్ని విషయాలు ఈరోజు వెలుగులోకి వస్తాయి. ఇది పెద్ద గొడవగా మారకపోవచ్చు, కానీ మీరు మనసులో చాలా విషయాలు క్లియర్ చేసుకుంటారు. ఎవరిమీద ఇక నమ్మకం పెట్టకూడదు, ఎవరి దగ్గర వరకు మాత్రమే మాట్లాడాలి అనే పరిమితి మీరు వేసుకుంటారు. ఈ రోజు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును అనవసరమైన సమస్యల నుంచి కాపాడుతుంది. జనవరి 31 శనివారం రోజు శని ప్రభావం పూర్తిగా పనిచేస్తుంది. శని అంటే న్యాయం. మీకు అన్యాయం చేసినవారు, వెనుకనుంచి నష్టం చేసినవారు, మీ పేరు చెడగొట్టినవారు శిక్ష తప్పించుకోలేరు. ఇది వెంటనే కనిపించకపోవచ్చు, కానీ కాలం వారిని ప్రశ్నించడం మొదలుపెడుతుంది. మీరు మాత్రం మీ మార్గంలో నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళాలి. ఈరోజు మీరు దేవుడి ముందు ఒక దీపం వెలిగించి మనసులో ఉన్న బాధను వదిలేస్తే మీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. మొత్తానికి ఈ 4 రోజులు వృశ్చిక రాశివారికి శత్రుబాధల నుంచి బయటపడే ప్రారంభం. మీరు పోరాడాల్సిన అవసరం లేదు. మీ నిజాయితీ, మీ సహనం, మీ మౌనం ఇవే మీ ఆయుధాలు. కాలమే మీ తరపున పోరాడుతుంది.
ఆరోగ్యం, మానసిక ఒత్తిడి, శక్తి పునరుద్ధరణ, శరీరం చెబుతున్న సంకేతాలు. వృశ్చిక రాశివారు శారీరకంగా బలంగా కనిపించినా లోపల చాలా ఒత్తిడిని దాచుకుంటారు. బాధ ఉన్నా బయట చెప్పరు, సమస్య ఉన్నా ఒంటరిగా ఎదుర్కొంటారు. ఈ అలవాటు వల్ల గత కొంతకాలంగా మీ శరీరం మీకు కొన్ని సంకేతాలిస్తోంది. నిద్ర సరిగా లేకపోవడం, చిన్న విషయాలకే చిరాకు రావడం, అలసట త్వరగా రావడం, ఇవన్నీ మీ శరీరం చెబుతున్న హెచ్చరికలు. జనవరి 28 నుండి 31 వరకు ఈ 4 రోజులు ఈ విషయంలో మీకొక అవగాహన తీసుకువస్తాయి. జనవరి 28 బుధవారం రోజు మీ ఆరోగ్యం మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఆహారం మరియు నిద్ర విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు.
ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయం, ఉదాహరణకు సమయానికి భోజనం చేయడం లేదా త్వరగా నిద్రపోవడం, మీ శరీరానికి చాలా ఉపశమనమిస్తుంది. శరీరం ప్రశాంతంగా ఉంటే మనసు కూడా స్థిరంగా ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు మీరు అనుభవంతో తెలుసుకుంటారు. జనవరి 29 గురువారం రోజు మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. గత విషయాలు గుర్తుకురావడం, భవిష్యత్తు గురించి అనవసరమైన ఆలోచనలు రావడం సాధారణమే. ఈరోజు మీరు ఒంటరిగా ఉండి మీతో మీరు మాట్లాడుకునే సమయం తీసుకుంటే చాలా మంచిది. ఎవరికైనా మీ బాధ చెప్పాలి అనిపిస్తే నమ్మకమైన వ్యక్తిని మాత్రమే ఎంచుకోండి. అందరికీ మీ మనసు విప్పి చెప్పాల్సిన అవసరం లేదు. జనవరి 30 శుక్రవారం రోజు ఆరోగ్యం విషయంలో కొంత ఊరట వస్తుంది. మీ మనసులో ఉన్న భారము కొంచెం తగ్గుతుంది. ఈరోజు మీరు చేసే ఒక మంచి పని, ఉదాహరణకు నడక చేయడం, సంగీతం వినడం లేదా ప్రార్థన చేయడం, మీలో పాజిటివ్ శక్తిని పెంచుతుంది. ఈరోజు మీ శరీరం మీకు సహకరిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది మీరు సరైన దిశలో ఉన్నారనే సంకేతం. జనవరి 31 శనివారం రోజు ఆరోగ్యం మరియు మానసిక శక్తి విషయంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు శని ప్రభావం వల్ల మీరు మీ జీవనశైలిని గమనిస్తారు. ఏ అలవాట్లు మీకు మేలు చేస్తున్నాయి, ఏవి నష్టం చేస్తున్నాయి అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మీరొక చిన్న మార్పు చెయ్యాలని నిర్ణయించుకుంటే అది చాలా కాలం పాటు మీ ఆరోగ్యంపై మంచి ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా శారీరకంగా కాకుండా మానసికంగా మీరు బలపడే రోజు ఇది. ఈ 4 రోజులు వృశ్చిక రాశివారికి ఒక రకంగా శుద్ధికాలం. శరీరం, మనసు రెండింటినీ సర్దుబాటు చేసుకునే అవకాశం. మీరు మీ శరీరాన్ని శ్రద్ధగా చూసుకుంటే అది కూడా మీకు శక్తిని తిరిగిస్తుంది. బయట ప్రపంచంతో పోరాడాలంటే ముందు మీలోనే సమతుల్యత అవసరం అనే సత్యాన్ని ఈ కాలం మీకు నేర్పుతుంది. ఆకస్మిక అదృష్టం, అనుకోని అవకాశాలు. వృశ్చిక రాశికి దైవానుగ్రహ కాలం. వృశ్చిక రాశివారికి అదృష్టం ఎప్పుడూ శబ్దం చేస్తూ రాదు. నిశ్శబ్దంగా వస్తుంది, కాని వచ్చిన తర్వాత జీవితాన్ని లోతుగా మార్చేస్తుంది. జనవరి 28 నుండి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు కూడా అలాంటి కాలమే. మీరు ఊహించని సమయంలో, ఊహించని చోట నుంచి ఒక అవకాశం మీ ముందుకు రావచ్చు. ఇది డబ్బు రూపంలో రావచ్చు, ఉద్యోగ అవకాశంగా రావచ్చు, లేదా మీకు అవసరమైన సహాయం రూపంలో రావచ్చు. ముఖ్యమైన విషయమేమిటంటే ఇది మీరు కోరుకున్న విధంగా కాకపోయినా మీకు అవసరమైన విధంగా వస్తుంది. జనవరి 28 బుధవారం రోజు ఒక చిన్న సంకేతంతో మొదలవుతుంది. మీరు సాధారణంగా పట్టించుకోని విషయం ఈ రోజు మీ దృష్టిని ఆకర్షిస్తుంది. అది ఒక వార్త కావచ్చు, ఒక మాట కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు. ఆ చిన్న విషయం మీద మీరు ఆలోచిస్తే దానిలో ఒక పెద్ద అవకాశం దాగి ఉందని అర్థమవుతుంది. వృశ్చిక రాశివారికి ఈరోజు అంతర్గత బుద్ధి చాలా బలంగా పనిచేస్తుంది. మీకు లోపల నుంచి వచ్చిన భావనను నిర్లక్ష్యం చెయ్యకండి.
జనవరి 29 గురువారం రోజు అదృష్టం కదలడం మొదలవుతుంది. ఈ రోజు మీకొక కాల్ రావచ్చు లేదా ఒక సందేశం రావచ్చు. అది చాలా సాధారణంగా కనిపించవచ్చు, కానీ ఆ మాటల వెనుక ఒక మార్గం తెరుచుకుంటుంది. మీరు చాలా కాలంగా కోరుకుంటున్న విషయం ఒక్కసారిగా సాధ్యమవుతుంది అనే హామీ కాడుగాని ఆ దిశగా ఒక తలుపు తెరుచుకుంటుంది. ఈ తలుపు మీరు గమనించకపోతే మళ్లీ మూసుకుపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రోజు మీరు అప్రమత్తంగా ఉండాలి. జనవరి 30 శుక్రవారం రోజు ఆకస్మిక అదృష్టం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు మీరు చేసే ఒక చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాన్నివ్వగలదు. ఉదాహరణకు, మీరు ఆలస్యం చేస్తూ వచ్చిన ఒక దరఖాస్తు, ఒక ఫోన్ కాల్, ఒక మీటింగ్ ఈ రోజు సానుకూలంగా మారవచ్చు. ముఖ్యంగా మధ్యాహ్నం సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఇతరులకు సహాయం చేస్తే అదే సహాయం తిరిగి మీకు ఇంకో రూపంలో వస్తుంది. ఇది కర్మఫలితం. జనవరి 31 శనివారం రోజు అదృష్టం స్థిరపడే రోజు. ఈ రోజు మీకు వచ్చిన అవకాశం నిజంగా మీ జీవితంలో నిలిచిపోతుందా లేదా అనే విషయం స్పష్టమవుతుంది. కొందరికి ఇది వెంటనే ఫలితమివ్వవచ్చు, మరికొందరికి ఇది భవిష్యత్తులో ఉపయోగపడే బీజంలా ఉంటుంది. ఏ రూపంలో వచ్చినా ఇది యాదృచ్ఛికం కాదు. మీరు గతంలో చేసిన మంచి పనుల ఫలితం ఇప్పుడు మీ దగ్గరకు వస్తోంది. ఈ రోజు మీరు దేవుడి మీద నమ్మకం పెట్టుకుని కృతజ్ఞతతో ఉండడం చాలా ముఖ్యం. మొత్తానికి ఈ 4 రోజులు వృశ్చిక రాశివారికి అదృష్టం తలుపు తట్టే కాలం. కానీ తలుపు తెరవడం మీ చేతుల్లోనే ఉంది. భయంతో వెనక్కి తగ్గకుండా, సందేహంతో ఆపుకోకుండా ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే ఈ అదృష్టం మీ జీవితంలో స్థిరపడుతుంది.
దైవిక సంకేతాలు, ఆధ్యాత్మిక మేల్కొలుపు, శక్తులు మాట్లాడే రోజులు. వృశ్చిక రాశివారు సహజంగానే ఆధ్యాత్మికంగా లోతైన వ్యక్తులు. బయట ప్రపంచంలో ఎంత బిజీగా ఉన్నా లోపల ఎక్కడో ఒక ప్రశ్న, ఒక వెతుకులాట కొనసాగుతూనే ఉంటుంది. జనవరి 28 నుండి 31 వరకు ఈ 4 రోజులు ఆ వెతుకులాటకు కొన్ని సమాధానాలిచ్చే రోజులు. ఈ సమయంలో మీరు కొన్ని దైవిక సంకేతాలను గమనించే అవకాశముంది. అవి కలల రూపంలో రావచ్చు, పదే పదే కనిపించే గుర్తుల రూపంలో రావచ్చు, లేదా అనుకోని ఆలోచనల రూపంలో రావచ్చు. జనవరి 28 బుధవారం రోజు ఆధ్యాత్మికంగా ఒక మేల్కొలుపు మొదలవుతుంది. ఈరోజు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు లేదా ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఒక ఆలోచన పదే పదే రావచ్చు. అది మీ గతం గురించి కావచ్చు, లేదా మీ భవిష్యత్తు గురించి కావచ్చు. ఈ ఆలోచనను తేలికగా తీసుకోకండి. ఇది మీకు దారి చూపించే సూచన కావచ్చు. ఈరోజు మీరు దేవుడి ముందు కూర్చొని మనసులో ఉన్న ప్రశ్నను అడిగితే దానికి సమాధానం ఏదో ఒక రూపంలో మీకు అందుతుంది. జనవరి 29 గురువారం రోజు దైవిక సంకేతాలు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఒకే దేవత చిత్రాన్ని, ఒకే మాటను లేదా ఒకే సంఖ్యను పదే పదే చూడవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఈ సంకేతాలు మిన్ను హెచ్చరిస్తున్నాయి లేదా ప్రోత్సహిస్తున్నాయి. ఈరోజు మీ అంతర్గత స్వరం చాలా బలంగా ఉంటుంది. ఇతరుల మాటల కన్నా మీ మనసు చెప్పేదే వినడం మంచిది.
జనవరి 30 శుక్రవారం రోజు ఆధ్యాత్మికంగా చాలా మృదువైన రోజు. ఈరోజు మీరు ప్రార్థన చేసినప్పుడు లేదా ధ్యానం చేసినప్పుడు ఒక ప్రత్యేక శాంతి అనుభూతి కలుగుతుంది. గతంలో మీన్ను బాధించిన విషయం గురించి ఆలోచించినా ఇప్పుడు దానిపై కోపం కాకుండా అర్థం చేసుకునే భావన వస్తుంది. ఇది మీ ఆత్మ బరువు తగ్గుతున్న సంకేతం. ఈరోజు మీరు ఎవరికైనా క్షమించగలిగితే అది మీకు ఎంతో మేలు చేస్తుంది. జనవరి 31 శనివారం రోజు ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు శని ప్రభావం వల్ల కర్మల లెక్కలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఎందుకు కొన్ని అనుభవాలు ఎదుర్కొన్నారు, ఎందుకు కొన్ని సంబంధాలు విరిగిపోయాయి అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇది బాధ కలిగించదు, కాని మీకొక అర్థమిస్తుంది. ఈరోజు మీరు మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసిందని, కొత్త అధ్యాయం మొదలవుతోందని లోపలే అనుభూతి చెందుతారు. ఈ 4 రోజులు వృశ్చిక రాశివారికి కేవలం భౌతిక మార్పులు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శుద్ధి కూడా తీసుకువస్తాయి. మీరు దేవుణ్ణి చూడాలని ప్రయత్నించాల్సిన అవసరం లేదు. దేవుడే మీకు సంకేతాల రూపంలో మాట్లాడుతున్నాడు. మీరు వినగలిగితే చాలు. ఈ కాలం తర్వాత మీరు మరింత ప్రశాంతంగా, మరింత స్పష్టంగా, మరింత బలంగా ముందుకు సాగగలుగుతారు. కర్మ విమోచనం, దైవ పరిష్కారాలు, వృశ్చిక రాశికి మార్గం చూపే ఆచరణలు. వృశ్చిక రాశివారు జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు ఎదుర్కొంటున్నాం అని చాలాసార్లు లోపలే ప్రశ్నించుకుంటారు. మనం ఎవరికీ చెడు చెయ్యలేదు, అయినా ఎందుకు పదే పదే పరీక్షలు వస్తున్నాయి అనే భావన మీలో చాలా కాలంగా ఉంది. జనవరి 28 నుండి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు ఈ ప్రశ్నకు ఒక సమాధానమిచ్చే రోజులు. ఇది శిక్షకాలం కాదు, కర్మ విమోచన కాలం. గత జన్మల కర్మైనా, ఈ జన్మలో తెలియక చేసిన తప్పులైనా వాటి ప్రభావం ఇప్పుడు తగ్గే దశకు వస్తోంది. ఈ సమయంలో వృశ్చిక రాశివారికి ముఖ్యంగా దైవ పరిష్కారాలు చాలా త్వరగా ఫలితమిస్తాయి. ఎందుకంటే మీ రాశిపై గ్రహాల ప్రభావం మీన్ను వినయంగా మారుస్తోంది. వినయమున్న చోట దైవకృప త్వరగా దిగుతుంది. జనవరి 28 బుధవారం రోజు నుంచి ప్రతి ఉదయం నిద్రలేచి లేచిన వెంటనే మీ మనసులో ఒక మాట అనుకోవాలి. ఇప్పటివరకు నేను భరించిన ప్రతి కష్టం నాకు బలమిచ్చింది అని. ఈ చిన్న సంకల్పం మీలోని నెగటివ్ భావనలను క్రమంగా తొలగిస్తుంది. జనవరి 29 గురువారం రోజు దైవ పరిష్కారాలకు చాలా అనుకూలమైన రోజు. ఈరోజు మీరు ఇంట్లో లేదా ఆలయంలో ఒక దీపం వెలిగించి కనీసం 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఆ సమయంలో మీరు ఏమీ అడగాల్సిన అవసరం లేదు. మీ బాధల జాబితా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కేవలం మనసు ప్రశాంతంగా ఉంచండి. ఆ నిశ్శబ్దంలో మీకొక ఆలోచన, ఒక స్పష్టత, ఒక ధైర్యం వస్తుంది. అదే దైవ సమాధానం.
జనవరి 30 శుక్రవారం రోజు వృశ్చిక రాశివారికి కర్మ సంబంధిత పరిష్కారాలు చాలా బలంగా పనిచేస్తాయి. ఈరోజు వీలైతే ఎవరికైనా సహాయం చేయండి. అది డబ్బు రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, లేదా కేవలం వినడం రూపంలో కావచ్చు. మీకు అవసరం లేని సమయంలో కూడా మీరు చేసిన మంచి పని ఇప్పుడు మీకు తిరిగి వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం. మీరు ఇచ్చిందే మీ దగ్గరకు వస్తుంది, కానీ ఆలస్యంగా. జనవరి 31 శనివారం రోజు శని సంబంధిత పరిష్కారాలకు అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు మీరు నల్ల నువ్వులు, నల్ల బట్టలు లేదా నల్ల ఉడకబెట్టిన శనగలు దానం చేయగలిగితే చాలా మంచిది. అది సాధ్యం కాకపోయినా కనీసం మీ మనసులో ఎవరిమీదైనా ఉన్న ద్వేషాన్ని వదిలేయాలని సంకల్పించండి. శని ద్వేషాన్ని కాదు, న్యాయాన్ని చూస్తాడు. మీరు న్యాయంగా ఉన్నప్పుడు శని మీ రక్షకుడిగా మారతాడు. ఈ 4 రోజుల్లో మీరు చేసే ఈ చిన్న ఆచరణలు పెద్ద మార్పులకు బీజం వేస్తాయి. వెంటనే అద్భుతం జరగకపోయినా మీ జీవితం మెల్లగా సర్దుకుంటున్నట్టు మీరు అనుభవిస్తారు. అదే కర్మ విమోచనం మొదలయ్యే సంకేతం.
చివరి నిర్ణయాలు, భవిష్యత్తు దిశ. వృశ్చిక రాశి కొత్త అధ్యాయం. జనవరి 28 నుండి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు వృశ్చిక రాశి జీవితంలో ఒక అధ్యాయం ముగిసే రోజులు. మీరు గతంలో ఎంత బాధపడ్డారో, ఎంత ఓపికగా భరించారో, ఎంతమందిని నమ్మి మోసపోయారో, ఇవన్నీ ఇకపై మీ భవిష్యత్తును నిర్ణయించవు. ఈ రోజులు మీకొక స్పష్టమైన సందేశమిస్తాయి. ఇకపై మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలి అని. జనవరి 28 మరియు 29 తేదీల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చిన్నవిగా అనిపించవచ్చు. కానీ అవే రాబోయే 6 నెలల దిశను నిర్ణయిస్తాయి. ఎవరితో దూరంగా ఉండాలి, ఎవరితో దగ్గరగా ఉండాలి, ఏ పని చెయ్యాలి, ఏ పని వదిలేయాలి అనే విషయాల్లో మీరు లోపలే ఒక క్లారిటీకి వస్తారు. ఈ క్లారిటీకి భయపడకండి. ఇది మీరు ఎదిగిన సంకేతం. జనవరి 30 శుక్రవారం రోజు మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇప్పటివరకు నేను ఇలా ఎందుకున్నాను అనే ప్రశ్న బదులు ఇకపై నేను ఇలా ఉండాలి అనే నిర్ణయం మీలో పుడుతుంది. ఇది చాలా ముఖ్యమైన మలుపు. ఈరోజు మీరు మీ భవిష్యత్తు గురించి ఒక చిన్న ప్రణాళిక వేసుకున్నా అది చాలా బలంగా పనిచేస్తుంది. మీరు ఎక్కడికి వెళ్లాలో తెలియకపోయినా కనీసం ఎక్కడికి వెళ్లకూడదో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. జనవరి 31 శనివారం రోజు వృశ్చిక రాశికి ఒక రకంగా కొత్త ప్రమాణం తీసుకునే రోజు. ఇది బయట ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మీతో మీరు ఒక మాట అనుకోవాలి, ఇకపై నేను నా విలువను తగ్గించుకునే చోట ఉండను అని. ఈ ఒక్క సంకల్పం మీ జీవితంలో అనేక తలుపులు మూసేస్తుంది. అలాగే కొన్ని కొత్త తలుపులు తెరుస్తుంది. మూసుకుపోయిన తలుపుల గురించి బాధపడకండి. అవి మీకు అవసరం లేనివే. ఈ 4 రోజులు పూర్తయ్యాక మీరొక విషయం గమనిస్తారు. మీ చుట్టూ ఉన్నవారు మారకపోయినా మీరు మారిపోయారు. మీ స్పందన మారింది, మీ ఆలోచన మారింది, మీ ధైర్యం పెరిగింది. అదే అసలైన విజయం. వృశ్చిక రాశివారికి విజయం ఎప్పుడూ బయట కనిపించదు, లోపల మొదలవుతుంది. ఈ రోజులు ఆ అంతర్గత విజయం మొదలయ్యే రోజులు.
మొత్తానికి జనవరి 28 నుండి 31 వరకు కాలం వృశ్చిక రాశివారికి ముగింపు కాదు, ఆరంభం. బాధలకు కాదు, బలానికి గుర్తు. మీరు ఈ కాలాన్ని అవగాహనతో, విశ్వాసంతో, ఓపికతో దాటితే రాబోయే రోజుల్లో మీ జీవితంలో స్థిరత్వం, ప్రశాంతత, గౌరవం తప్పకుండా పెరుగుతాయి. ఈరోజు మీరు విన్నది కేవలం రాశిఫలాలు మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో జరుగుతున్న మార్పులను అర్థం చేసుకునే ఒక దారి. జనవరి 28 నుండి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు మీకు పరీక్షలు పెట్టడానికి కాదు, మీ లోపల ఉన్న శక్తిని గుర్తు చేయడానికి వచ్చాయి. మీరు గతంలో ఎంత బాధపడ్డారో, ఎంత ఓపికగా భరించారో, ఎంతమందిని నమ్మి మౌనంగా క్షమించారో, ఆ ప్రతిదాన్ని దైవం గమనించింది. ఇప్పుడు కాలం మారుతోంది, మీ స్పందన మారుతోంది, మీ నిర్ణయాలు బలపడుతున్నాయి. ఈ వీడియో పూర్తిగా విన్న ప్రతి వృశ్చిక రాశివారికి ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. మీరు ఇక బలహీనులు కాదు. మీరు ఇక పరిస్థితులకు లోబడి ఉండాల్సిన అవసరం లేదు. మీ విలువను అర్థం చేసుకొని చోట మీరు ఉండకూడదు. మీ నిజాయితీని గుర్తించని చేతుల కోసం మీరు ఎదురుచూడాల్సిన అవసరం లేదు. దైవం మీను నెమ్మదిగా కాని ఖచ్చితంగా సరైన దారిలోకి తీసుకువెళ్తోంది. మీరు నమ్మకం విడిచిపెట్టకండి. ఈ రాశిఫలాలు మీ మనసుకు తాకినట్లయితే, ఇది మీ జీవితానికి ఉపయోగపడుతుంది అని అనిపిస్తే దయచేసి వీడియోను లైక్ చేయండి. మీ కుటుంబంలో ఉన్న వృశ్చికరాశివారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే ఒక మాట, ఒక అవగాహన ఒక జీవితాన్ని మార్చగలదు. ఇంకా ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాలు, దైవిక పరిష్కారాలు, జీవిత మార్గదర్శక సందేశాలు మీకు ఎప్పుడూ అందాలంటే jyothishya mantram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్లీ కలుద్దాం ఇంకా శక్తివంతమైన జ్యోతిష్య సందేశాలతో. అంతవరకు దైవం మీతో ఉండాలి, శాంతి మీ ఇంట నిలవాలి, విజయం మీ జీవితంలో అడుగుపెట్టాలి. నమస్కారం.